A P scoop news కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడులో శ్రీశక్తి భవనం నందు మాలయోధుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై నాలుగవ తారీఖు నిర్వహించబోయే మాలల ఆత్మ గౌరవ సభ కార్యక్రమానికి సంబంధించి వాల్ పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాల్ పోస్టర్ రిలీజ్ కార్యక్రమంలో కోర్ కమిటీ సభ్యులు, సంఘ సభ్యులు అత్యధికంగా పాల్గొన్నారు. నవంబర్ ఇరవై నాలుగో తారీఖున జరగబోయే మాలల ఆత్మ గౌరవ సభలో బిఆర్ అంబేద్కర్ ముని మనవడు రాజం రాజారత్న అంబేద్కర్, మాజీ ఎంపీ జేవీ హర్షకుమార్, పాన్ రేంజర్ల రాజేష్, హైకోర్టు లాయర్ మరియు సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు పాలెటి ఉమామహేశ్వరరావు, మాల మహాసభ అధ్యక్షులు మల్లెల వెంకటరావు, మహాసేన రాజేష్, మాలల జేఏసీ ఉప్పులేటి దేవి ప్రసాదులు ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో మండలాల మాల యోధులు, కోర్ కమిటీ సభ్యులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు. మోచర్ల కృష్ణంరాజు, కాళీ సురేష్, బుర్రి సుధాకర్, పీలెం రామారావు, కాళీ సుగుణారావు, మోగదాటి జోజిబాబు, కొమ్మూరు జోషి, నక్కారాము, కత్తుల కిషోర్, బర్రె ఇళయరాజా, జాలాది జయసింహ, కోలవంటి ప్రేమ్చంద్, ప్రతిపాటి చిన్నప్ప, రెంటపల్లె రాజ్ కుమార్, తురకా మాణిక్యాలరావు పాల్గొన్నారు.
నిష్కర్షణం సైట్ అంతా మరి మరి అద్భుతంగా ఉంది. మరి రోడ్డు మరి ఆడ పదివేల మంది పడతారు ఈజీగా. మనకు తక్కువ మంది వచ్చినా కానీ ఎక్కువ మంది వచ్చినట్టు కనపడాలని చెప్పేసి చేసుకోవడం జరిగింది.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలు వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానాలు. జై భీమ్,
జై భీమ్. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానీకరణ వద్దు, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, లాలి దళితుల ఐక్యత. దయచేసి కూర్చోండి. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలి, పుస్తకాల్లో చేర్చాలి. అంబేద్కర్ గారి జీవిత చరిత్రను స్కూల్ పాఠ్యాంశాల్లో చేర్చాలి. అంబేద్కర్ గారి జీవిత చరిత్రను స్కూల్ పుస్తకాల్లో చేర్చాలి. అంబేద్కర్ గారి జీవిత చరిత్రను స్కూల్ పాఠ్యాంశాలు అంబేద్కర్ ఆలోచన విధానాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి కత్తి పద్మారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కత్తి పద్మారావు గారి నాయకత్వం.
భారత రాజ్యాంగ ప్రియంబుల్ని అన్ని స్కూల్ అసెంబ్లీలో చదివించగలరు. జోహార్ నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్.
మా ఉద్యమ జైభీములు తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నూజివీడు నియోజకవర్గంలో మాలలందరినీ ఐక్యమత్యాన్ని చేయటానికి కోసం, ఐక్యమత్యంతో మాలల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం నూజివీడు నియోజకవర్గ స్థాయిలో మాల యోధుల సంక్షేమ సంఘం అని సెప్టెంబర్ మూడో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించడం జరిగింది. ఈ మాల యోధుల సంక్షేమ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ నియోజకవర్గంలో ఉన్న మాలలందరినీ ఒక తాటి మీదకి తెచ్చి పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఐకమత్యం చాటి వారి యొక్క సంక్షేమాన్ని, వారి యొక్క హక్కులను కాపాడటం కోసం ఈ సంఘం పనిచేస్తుందనేది ముఖ్య ఎజెండాతో ప్రారంభించడం జరిగింది. మరి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ యొక్క మాలయోధుల సంక్షేమ సంఘం తరఫున రేపు నవంబర్ ఇరవై నాలుగో తారీఖు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి మాలల ఆత్మగౌరవ సభ వన సమారాధన కార్యక్రమాన్ని సుమారు ఐదు వేల మంది మాల ప్రజలతో ఈ సభను, ఈ వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ గారి యొక్క మునిమనవడైన రాజారత్న అంబేద్కర్ గారు, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దళిత ముఖ్య ప్రసంగికులు, వక్తలు, అతిథులు, గౌరవ అతిథులు కూడా ఈ కార్యక్రమానికి అనేక మంది ప్రముఖ దళిత నాయకులు, రాష్ట్ర జాతీయ అధ్యక్షులు రావడం జరుగుతుంది. ఈ రోజున ఈ సభ ద్వారా మేము ఈ సంఘం తరపున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా యొక్క డిమాండ్స్ని ఒక ఐదు డిమాండ్స్తో ఈ సభని ప్రారంభించడం జరుగుతుంది. మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ అనేది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందనేది, కాబట్టి దీన్ని పునర్పరిశీలన చేయమని మొట్టమొదటి డిమాండ్గా చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ చట్టం అనేది ఆరు ఇష్టు వన్ నిష్పత్తి ప్రకారం ఇచ్చిన తీర్పును ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్రాల్లో చేసుకోవచ్చు అని ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన తీర్పు ఇది రాజ్యాంగ విరుద్ధం.
ఇది ఎవరికి వర్తింప చేయాలని, ఎస్సీలో ఉన్న కులాలకి ఎవరికి వర్తింప చేయాలని తెలియకుండా సుప్రీంకోర్టు ఇవ్వటం తప్పనేది ఈ మాలయోధుల సంక్షేమ సంఘం గుర్తించింది. కాబట్టి తప్పనిసరిగా కులగణన చేయకుండా ఇలాంటి చట్టాలను ఇవ్వద్దని మరొకసారి పునఃపరిశీలించాలని ఈ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ రిజర్వేషను మరి డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన పదిహేను పర్సెంటే ఉంది, కానీ జనాభా శాతం పెరగడం జరిగింది. జనాభా శాతం ప్రకారం, నిష్పత్తి ప్రకారం ఇరవై ఐదు శాతానికి రిజర్వేషన్ని పెంచాలని కూడా ఈ సంఘం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా ప్రైవేటు రంగాలు ఎక్కువైపోయినాయి, పరిశ్రమలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ప్రైవేటు రంగంలో కూడా ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ని అమలు చేయాలని చెప్పని ఇంకో డిమాండ్ చేయడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన చేపట్టాలని ఈ ఐదు డిమాండ్లతో రేపు సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పునరాలోచించాలి. సుప్రీంకోర్టు తీర్పుని పునరాలోచించి పార్లమెంట్లో వన్ బై థర్డ్ వంతు మెజార్టీతో ఈ యొక్క వర్గీకరణ చేయొద్దని చెప్పని మేము కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాల సోదరులందరూ కూడా ఆ యొక్క విప్లవ అభినందనలు, జైభీములు తెలియజేసుకుంటున్నారు. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు వచ్చామో అందరికీ స్పష్టంగా తెలుసు. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మన రాజ్యాంగంలో మనకు రావాల్సిన హక్కుల ప్రకారం మనకి ఇచ్చిన పదిహేను పర్సెంట్ రిజర్వేషన్లో కొన్ని రాజకీయ పార్టీలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మనలను పావులాగా వాడుకుంటున్నాయి. దాన్ని నేను ప్రత్యక్షంగా ఖండిస్తున్నాను సభాముఖంగా. సోదరులారా, ఈ రిజర్వేషన్లో ఎస్సీ షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటే మాల సోదరులు, మాదిగ సోదరులు, ఇంకా ఒకే వగైరా వచ్చే సబ్ క్యాస్ట్ అన్ని కూడా ఒక ఎస్సీ బ్యానర్ కింద మనం వస్తాం. ప్రభుత్వ పరంగా మనమంతా కూడా దళితులం, వెనకబడిన వారు. అలాంటప్పుడు ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఎందుకు ఇవ్వాలి? దయచేసి మాకున్న ఈ రిజర్వేషన్ పదిహేను పర్సెంట్ కాదు, ఒక ఇరవై పర్సెంట్గా ఇచ్చి ఇద్దరికి సమన్వయం చేసి ఇద్దరు కూడా ఎస్సీలని, మాలల్ని, మాదిగ సబ్ కమిటీ సబ్ కమ్యూనిటీ కూడా న్యాయం చేయాలని ఈ సభాముఖంగా నేను హెచ్చరిస్తున్నాను. దయచేసి రానున్న రోజుల్లో మా వెనకబడిన మా మా బిడ్డలకు, తరాల వారికి కూడా ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కుట్ల రాజకీయం అవలంబించకుండా, మమ్మల్ని అణదొక్కే ప్రయత్నం చేయకుండా దయచేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మా రాజ్యాంగం జోలికి వస్తే మా రిజర్వేషన్ జోలికి వస్తే అన్నదమ్ములుగా ఉన్న మాలా మాదిగ సోదరులను విడదీస్తే దానికి తగిన పరిణామం మీరు గురికాక తప్పదని కూడా రాజ్యాంగంలో ఉన్న నిబంధనల ప్రకారం మా ఎస్సీల జోలికి వచ్చి ఎక్కువ తక్కువగా చేసిన ఎడల దాన్ని మానుకొని ఇద్దరికి కూడా సమానంగా పది పది చొప్పున ట్వంటీ పర్సెంట్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం. అంబేద్కర్ గారు ఇచ్చిన ఈ రాజ్యాంగం జోలికి వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హై టెన్షన్ కరెంటు వైర్ పట్టుకున్నట్టు సోదరులు గుర్తుంచుకోండి. ఏ ప్రభుత్వాలైనా సరే రాజ్యాంగం దృష్టికి వచ్చిన రాజ్యాంగంలో ఉన్న మా దళితులకు ఇచ్చిన హక్కులని కనుక కాలరాయాలనే నిబంధన ఆలోచన ఉంటే మానుకోండి. ఏ మాకు ఇచ్చే పదిహేను పర్సెంటే మీకు తక్కువ, ఈ మాలామాదిగలే మీకు లోకువా భారతదేశంలో? ఛాలెంజ్ చేస్తున్నాం. మా దళితుల జోలికి రాజ్యాంగంలో ఇచ్చిన మా నిబంధనల ప్రకారం మాకు వచ్చే రేషియో మాకు కావాలి. వాటి తగ్గించే దమ్ము అర్హత మీకు లేదు. వాటి కోసం మేము పోరాడతాం, ఎన్ని ఉద్యమాలైనా చేస్తాం. మా మాల సోదరులకు మాదిగ సోదరులకు కూడా అన్యాయం జరగకుండా మమ్మల్ని న్యాయపరంగా మీరు ఆలోచన చేసి మా రాజ్యాంగాన్ని మాకు దానిలో ఉన్నటువంటి సముచితమైనటువంటి లెక్కల ప్రకారం తమాషా ప్రకారం మాకు ఇవ్వాల్సిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. రేపు ఇరవై నాలుగో తారీఖు జరగబోతున్నటువంటి ఈ మాల సోదరుల ఐక్యత కోసం వచ్చే ఈ పిలుపు మేరకు వివిధ గ్రామాల్లో మండలాల్లో ఉన్నటువంటి అందరూ కూడా సోదరులు సోదరి మండలు అందరూ కూడా వచ్చి అందరూ కలిసికట్టుగా ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మాలయోధుల సంక్షేమ సంఘానికి సంబంధించిన పోస్టర్ని ఈరోజు అనగా తొమ్మిది పదకొండు ఇరవై నాలుగు తారీఖు ఉదయం పదకొండు గంటలకి మా యొక్క నియోజకవర్గ ప్రముఖ నాయకులతోటి, కోర్ కమిటీ సభ్యులతోటి అనుకున్న ప్రకారంగా షెడ్యూల్ ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ ఒక సంక్షేమ సంఘానికి సంబంధించిన సంక్షేమానికి సంబంధించింది. అంటే జాతి అనైక్యతని ఒక త్రాటి మీదకి తీసుకొచ్చే ఆలోచనతోటి చాలా తర్జన భర్జన చేసి ఈ కార్యక్రమం, ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో కష్టాలకి నష్టాలకి ఎన్నో అంటే స్వప్రయోజనాలు కూడా మానుకుని ఈ జాతి ఐక్యత కోసం ఈ మాల యోధుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా నాలుగు మండలాల నుంచి కూడా ఎప్పటి నుంచో దగ్గర దగ్గర మూడు మాసాల నుంచి ప్రతిరోజు కూడా ఒకరోజు పని ఉన్నా ఇంకొక రోజు వేరే వ్యవహారాలు ఉన్నా కూడా అది పక్కన పెట్టి ఈ సంక్షేమ సంఘానికి సంబంధించి మండలాల్లో ఉన్న నాయకులతో చర్చించి వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి వాళ్ళకున్న మాలలకి జరుగుతున్న అన్యాయంపై వాళ్ళ సమస్యల్ని అడిగినా కూడా మేము వాళ్ళకి ఏకరువు పెట్టి మనందరం ఒక తాటి మీద ఉండాలన్న ఉద్దేశంతో ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఇది దీని యొక్క ఆంతర్యం ఏంటంటే జాతికి జరుగుతున్న ద్రోహం, ఎందుకంటే మనిషి తన కష్టం మీద బ్రతకటానికి కూడా నోచుకోలేని జాతి మాల జాతిగా పరిగణింపబడుతుంది వాళ్ళ ప్రభుత్వాలు. ఎందుకంటే ఇవాళ తనకు తాను తన స్వప్రయోజనంగా చదువుకోవటానికి కూడా ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి కూడా లేని పరిస్థితుల్లో గవర్నమెంట్లు మమ్మల్ని చాలా చిన్నచూపు చూస్తున్నాయి. కాబట్టి ఈ చిన్నచూపు మనం అంతా ఒక మీదగా ఉంటే మనం ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేశాం. దీనికి మద్దతు ఇస్తున్న బయట వ్యక్తులకి, కోర్ కమిటీ సభ్యులకి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇది చాలా విజయవంతమైంది ఈ కార్యక్రమం. పత్రికా విలేకరులు, తర్వాత కమిటీ సభ్యులు అందరూ అనుకున్న ప్రకారం హాజరయ్యారు. కాబట్టి రేపు ఇరవై నాలుగో తారీఖు ఆదివారం జరిగే సభ కూడా మీరంతా కలిసికట్టుగా ఒక తాటి మీదకి వచ్చి పార్టీలకు అతీతంగా ఉండి మీరందరూ ఈ సభని జయప్రదం చేసి రానున్న రోజుల్లో మన యొక్క జాతికి ఉన్నటువంటి మన పట్టుని ప్రభుత్వానికి తెలియజేయడానికి మనం అంతా కృషి చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
అందరికీ జై భీములు. మరి ఈ రోజున ఈ నెల ఇరవై నాలుగో తారీఖున జరగనున్నటువంటి మాలల ఆత్మగౌరవ సభ కార్యక్రమాన్ని ఉద్దేశించి పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా నూజివీడు నియోజకవర్గం మొత్తం కూడా మాలలు అంటే ఇప్పుడు ఉన్నటువంటి కోర్ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా అనేకమైన విషయాల్లో ఒకటికి పదిసార్లు చర్చించుకొని మనమందరం కూడా ఐక్యతతో మన నూజివీడు నియోజకవర్గం అంతా కూడా మాలలు కలిసికట్టుగా ఉండి మనకి ఏదైతే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో దాంట్లో భాగంగా మనకి ఇచ్చినటువంటి పదిహేను పర్సెంట్లో కూడా తగ్గించే ఆలోచన చేసినటువంటి సుప్రీంకోర్టు అవ్వచ్చు, లేదంటే కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, మనకు జరుగుతున్న అన్యాయాన్ని ఖండిస్తూ అందరూ కూడా కలిసికట్టుగా ఉండి మన హక్కుల్ని కోల్పోకుండా మన నూజివీడు నియోజకవర్గమే కాదు రాష్ట్ర స్థాయిలో కూడా ఈ యొక్క సభ చర్చ చర్చించుకునే విధంగా ఈ యొక్క ఇరవై నాలుగో తారీఖున సభ జరుగుతుంది. కావున అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా అడుగులు వేస్తున్నారు. ఖచ్చితంగా అది సక్సెస్ చేస్తామని చెప్పి చాలా గట్టిగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే మాలలు అనే విధంగా ఎంతైతే ఉన్నారో అందరూ కూడా చాలా స్పీడ్గా స్పందించారు, చాలా సానుకూలంగా ఉన్నారు. అదేవిధంగా మన హక్కుల్ని కోల్పోతే మేమేమి మౌనంగా ఉండటానికి చేతగాని వాళ్ళం కాదు, మనందరం కూడా పోరాటానికి సిద్ధమని చెప్పి మరి ఈ యొక్క కోర్ కమిటీ సభ్యులే కాదు, గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాతో పాటు ముందుకు అడుగులు వేస్తున్నారు. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మా సత్తా ఏంటో చాటే విధంగా మేమందరం కూడా కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మరి మేము నినాదాలు చేస్తూ మరి ముఖ్యంగా ముఖ్య అతిథులు ఎంతోమంది వక్తలు కూడా వస్తున్నారు. మీ అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనం చేస్తూ సెలవు తీసుకుని జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని దేశానికి ఏ రకంగా అందించారో కూడా మనం ఒక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకుందాం. మరి రోజుకి ఆయన ఇరవై గంటలు కష్టపడి చదివి మరి ఎంతో విజ్ఞానాన్ని ఆయన సంపాదించుకొని ప్రపంచ మేధావి, ఒక దేశానికో ఒక రాష్ట్రానికో మేధావి కాదు, యావత్ ప్రపంచానికే మేధావి అనే ఒక గొప్ప బిరుదుని ఆయన తీసుకొని మరి ఆయన బిడ్డలు చనిపోయే పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి ఆయన భార్య లెటర్ రాస్తే, నా బిడ్డలు చనిపోయినా పర్వాలేదు, నేను ఇక్కడ చదువుకొని ఈ జాతిని, నిమ్న వర్గాల్ని, దళిత జాతిని, ఎస్సీ ఎస్టీ మైనారిటీల్ని ఈ దేశంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి రాజ్యాంగం రాయటం జరిగింది. ఆయన అనారోగ్యంతో ఉండి యూరిన్ బ్యాగ్ పెట్టుకొని కూడా రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి ఇచ్చారు. ఈరోజు ఈ దేశంలో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు కూడా రాజ్యాంగాన్ని అనుసరించి ప్రమాణం చేస్తున్నామని చెప్పేసి వారు వారి వారి పదవుల్లోకి వెళ్ళటం జరుగుతుంది. ఈరోజు ఈ రాజ్యాంగం ఆయన ఒక మాట చెప్పారు చనిపోయే ముందు, ఈ రథాన్ని ఇక్కడ వరకు లాక్కొచ్చాను, మీరు కుదిరితే ఈ రథాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, లేదంటే కనీసం నేను లాక్కొచ్చిన స్థాయిలో అన్నా ఉంచండి స్థానంలో, దీన్ని వెనక్కి తీసుకెళ్ళొద్దని చెప్పేసి ఆయన గొప్ప మాట చెప్పడం జరిగింది. ఈరోజు ఆయన మనకి పదిహేను శాతం రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది. దళితులందరికీ కూడా కలిపి పదిహేను శాతం రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది.